Hi friends, welcome back to my channel. ఈరోజైతే నేను కోకో తోటలోకి వచ్చాను. ఈ కోకో తోటలో ఈ కొబ్బరికాయ చెట్లు కింద ఏంటంటే ఈ ముదరకాయలు పడి మొలకొచ్చిన కాయలు ఉంటాయి. ఆ మొలకొచ్చిన కాయలు ఉన్నాయేమో ఆ పువ్వులో అని చెప్పేసి వచ్చాను నేను. అంటే ఈ కొబ్బరి పూలు వ్యాపారం గతంలో చేశాను. ఇప్పుడు వేసవకాలం సీజన్ పని అయితే అయిపోయింది నాకు. నెక్స్ట్ నేను ఈ కొబ్బరి పువ్వులు అమ్మే పని చేస్తాను అనమాట. దాని గురించి అని చెప్పేసి ఇక్కడ కొబ్బరి తోటలోకి వచ్చాను నేను. కొబ్బరి తోటలోకి వస్తే ఇక్కడ కాయలు అయితే లేవు, మొలకలు ఏం రాలేదు. నెక్స్ట్ రావచ్చేమో, కొంచెం వెయిట్ చేయాలి. మనం ఇప్పుడు ఏంటంటే కోకో తోట మీరు చూడొచ్చు. మామూలుగా అయితే ఇది ఎలా ఉంటుందంటే ఖాళీ ఖాళీగా ఉంటుంది. మొత్తం ఈ రొట్ట అంతా కూడా ఈ వేస్ట్ కింద ఉన్న కొమ్మలన్నీ చెట్టుకి గాలి తగలాలని చెప్పి తీసేస్తారు. చూడొచ్చు, చెట్టు నిండా కాయ ఉంది కానీ మన కాయ కనిపించదు. అదిగో చూడండి ఎంత కాయ ఉందో. కాయ చూసారు ఎంత కాయ ఉందో చూడండి. కాకపోతే ఏంటంటే ఈ కాయ అదే వేసవకాలం సీజన్లో అయితే మే నెల జూన్ నెల అప్పుడైతే మంచి దిగుబడి వచ్చేది. ఇప్పుడు ఇది ఏంటంటే ఇలా ఉండడం వల్ల క్లైమేట్ సలసలగా ఉంది కదా వాతావరణం. దీని గురించి ఏంటంటే ఈ గింజ లోపల మొలకొచ్చేద్ది, కాయలోనే మొలకొచ్చేసి ఏరు వచ్చేద్ది, ఆ గింజ వేస్ట్ అయిపోద్ది. సో కోకో తోట చాలా రిస్క్తో కూడుకున్న వ్యవసాయం అనమాట. రైతులకి దీంట్లో లాస్ ఎలాగా లాభం ఎలాగా ఉంటుందో లాస్ కూడా అదే రీతిగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కోకో తోటలు అన్నీ కూడా మొత్తం ఇదే టైప్లో ఉన్నాయి. కొంతమంది అయితే చెరుపు తీసుకుంటున్నారు, కొంతమంది అయితే ఇంకా తీయలేదు. కానీ కోకో తోటలు చూడొచ్చు మీరు, శుభ్రంగా ఉన్నాయన్నీ ఎప్పుడు మనం చూసాం. అంటే మీలో చాలామందికి తెలీదు కాబట్టి చెప్తున్నాను అదనమాట. అంటే నేను వెళ్ళిన పనిని బట్టి ఇన్ని రోజులు నేను చేసే పని ఇవన్నీ మీకు వీడియోస్ అయితే తీశాను. నా ఛానల్లో ఈ వీడియోస్ ఈ మధ్యకాలంలో అయితే పెట్టలేదు. నేను ఏం పని చేస్తున్నాను, నేను ఏ ప్రదేశంలో ఉంటున్నాను, నేను ఏదైతే చూస్తున్నానో నాకు తెలిసిన చుట్టుపక్కల ఏదైతే ఉందో అవన్నీ నేను ఇక నుంచి ఖచ్చితంగా వీడియో తీసి లెంత్ వీడియోలు అయితే పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరందరూ కూడా ఛానల్ని ఫాలో అవ్వండి. నేను అనేకమైన ప్రదేశాలకు వెళ్తాను. ప్రతిదీ కూడా నేను అంటే మా ఈ చుట్టుపక్కల ఏమి వ్యవసాయాలు చేస్తారో, ఏం పనులు చేస్తారో, ఆ పంటలో దిగుబడి ఏమొస్తుందో, లాస్ ఏమొస్తుంది అని ప్రతి వీడియోస్ నేను పెడతాను. మీలో మరి కోకో తోట గురించి ఎంతమందికి తెలుసు? నాకైతే పూర్తిగా తెలియదు. మీలో ఎంతమందికి తెలుసు అని తెలిసిన వారు తెలిసినట్టు, ఒకవేళ తెలియకపోతే ఏం డౌట్స్ ఉంటే మీరందరూ కూడా కామెంట్ చేసి నాకు తెలపవచ్చు. నేను మీకు ప్రతి కామెంట్కి కూడా నేను జవాబిస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే ఛానల్ని ఫాలో అవ్వండి. Okay, bye friends.